హాయ్ అండి. రీసెంట్గా బంతిపూల తోట దగ్గర ఒక చిన్న షార్ట్ అయితే తీశాను కదా, అది ఎలా తీసాము, ఏంటి, ఎక్కడికి వెళ్ళాము అనే దాని గురించి కాస్త క్లారిటీ అయితే ఇస్తాను. ఒక పని మీద అయితే బయటకు వచ్చామన్నమాట. సో ట్రావెల్ చేస్తూ ఉండగా మాకు బంతిపూల తోట అయితే కనిపించింది నాకు మా సిస్టర్కి. వెంటనే మా సిస్టర్ ఒక సైడ్కి బండి ఆపేసి మనం లోపలికి వెళ్దామా, ఒకసారి ఫ్లవర్స్ అన్ని చూసొద్దాము అన్నారు. తోటల్లోకి ఎప్పుడైనా వెళ్ళాలి చెయ్యాలి అని నాకు కూడా ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. కానీ పాములు పురుగులు ఏమన్నా ఉంటాయేమో, మన కాళ్ళని కరిచేస్తాయేమో అని నాకు పెద్ద భయం అనమాట. కానీ మా సిస్టర్ వల్ల మాత్రం ఎలాగో ఆ బంతిపూల దగ్గరికి అయితే చేరుకున్నానమాట. మా సిస్టర్ ఫోర్స్ చేయడం వల్లనే నాకంత మంచి కంటెంట్ వచ్చిందని నేను అయితే ఫీల్ అవుతున్నాను. సో ఫైనల్గా లోపలికి చేరుకున్నాక మా సిస్టర్ అయితే పువ్వులు తెగ కోసేస్తుందనమాట. నేనైతే కొయ్యొద్దు కొయ్యొద్దు అని అయితే అరుస్తూ ఉన్నాను. ఎందుకంటే నాకు చెట్లకు ఉండడమే నాకు ఫ్లవర్స్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను. కోయటం అనేది నాకు ఇష్టం ఉండదు ఎప్పుడైనా సరే. నా వరకు నాకు చెట్లకు ఉంటేనే నాకు ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను. సో ఫైనల్గా అక్కడ మాకు ఒక రెండు మూడు తాటికాయలు అయితే దొరికాయి. కవర్ కూడా తెచ్చావా అని సిల్లీగా ఒక జోక్ వేసింది అనమాట మా సిస్టరు. నేను కూడా తెగ నవ్వేసుకున్నాము ఇద్దరిమి. చిన్నప్పటి జ్ఞాపకాలు మాట్లాడుకుంటూ అలా వీడియో తీసుకుంటూ అలా నడుచుకుంటూ వచ్చామన్నమాట. అక్కడ కాళ్ళు పెడితే లోపలికి వెళ్ళిపోతుందండి. కానీ మేము అక్కడి నుంచి ట్రావెల్ చేసుకొని ఏదో ఆ బంతి పూల దాకా అలా చేరుకున్నాము, అలా వీడియో తీయగలిగాము. ఇక్కడ ఒక నలుగురు ముగ్గురు పిల్లలైతే మమ్మల్ని చూసి హాయ్ అని నవ్వుతూ పలకరించారు. మేము కూడా నవ్వుతూ హాయ్ బాయ్ అని చెప్పి రిటర్న్ అయితే వచ్చేసాము. మా సిస్టర్ వాళ్ళ పాప బెంగళూరు వాళ్ళది, సిస్టర్ మదర్ అనమాట, మా పెదమ్మ వాళ్ళది కూడా బెంగళూరే. సో ఈసారి అందరం కూడా చక్కగా ఉండింది టూ డేస్ అయినా సరే అన్నీ అన్నీ అలా వెళ్తూ ఇలా వెళ్తూ చా చాలా జాలీగా అయితే గడిపామన్నమాట. సో ఇంతకీ ఇక్కడికి ఎందుకు వచ్చాము ఏంటి అనుకుంటున్నారా? గృహప్రవేశానికి నార్మల్గా నవధాన్యాలు ఫ్లవర్స్ అన్నీ వేసుకుంటూ వేసుకుంటూ ఉంటాం కదా సహజంగా. అవన్నీ కొంతమంది తెలియకుండా ఎక్కడంటే అక్కడ వేస్తూ ఉంటారు. అలా వేయకూడదంట. ఇలా నీళ్ళల్లో పారేటటువంటి చెరువు కానివ్వండి, ఇంకెక్కడన్నా ఏదన్నా ప్లేస్ ఇలా నీళ్ళల్లో వేస్తే చాలా మంచి జరుగుతుందంట. అది పూజారి చెప్పడం వల్ల అమ్మ మమ్మల్ని ఇక్కడికైతే తీసుకొచ్చారనమాట. ఎప్పుడూ కూడా మనకి కొన్ని కొన్ని తెలియని విషయాలు తెలుసుకుంటూ పోతుంటేనే చాలా మంచి జరుగుతూ ఉంటుంది. ఎవరికి ఏది తెలియదు కండి, తెలుసుకుంటూ పోతూ ఉండాలన్నమాట. సో ఆ పూజారి వల్ల మాకు ఇది ఒకటి తెలిసిందనమాట. సో ఇకపోతే ఆ సైడ్ వచ్చేసి మేము బోటింగ్కి ఒక సైడ్ ఒకసారి వచ్చుంటాము. అక్కడ వాటర్ ఉంది కదా ఆ సైడ్, ఆ సైడ్ ఒకసారి బోటింగ్కి అయితే వెళ్ళాము. బట్ ఈసారి ఇక్కడికి గృహప్రవేశం జరిగిన తర్వాత ఆ పువ్వులు నవధాన్యాలు అవన్నీ ఈ సైడ్ కాలువలాగా ఉంది కదా, చెరువు దా చెరువులాగా అక్కడ వేసామన్నమాట. సో మేమైతే చెన్నై నుంచి వచ్చేటప్పుడు రోడ్లో నాకు కనిపించిన వీడియో అనమాట, వీడియో తీసానమాట. అమ్మవారు అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. మేమందరం ఆ రోజు వెళ్ళేటప్పుడు వీడియో.